కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ప్రచారంలో భాగంగా కావలి ఇరవై ఏడవ వార్డులో కృష్ణారెడ్డి కుమార్తె సంహితారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు ఆమెను ఆప్యాయంగా ఆదరిస్తున్నారు. సంఘటన స్థలం వద్ద నుండి మా C M D News chairman Madhubabu face to face.
పట్టణ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు కావలి పట్టణంలోని ఇరవై ఏడు వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి ముద్దుల కుమార్తె సంహితారెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆమె ఏ గడపకు వెళ్ళినా కూడా ప్రజలు ఆమెను హ్యాపీగా సంతోషంగా ఆహ్వానిస్తున్నారు, ఘనంగా సత్కారం చేస్తున్నారు. ఇక్కడ వార్డుల్లోకి వెళ్ళి తమ తండ్రి గారి అయిన కావ్య కృష్ణారెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తమ తండ్రి గారిని గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. అలాగే ఇక్కడ వార్డు ఇన్ఛార్జ్ మన రాజ్ కుమార్ చౌదరి గారు ఇక్కడే ఉన్నారు. వారిని కూడా వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు వార్డులో ప్రచారం నిర్వహిస్తా ఉన్నారు, ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది?
రెస్పాన్స్ చాలా బాగుందండి. ప్రతి ఇంటికి వెళ్ళి కావ్య కృష్ణారెడ్డి గారు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సీరియల్ నెంబర్ టూ బ్యాలెట్లో ఉండే గుర్తును కూడా కేటాయించడం జరిగింది. ఆ గుర్తును కూడా ప్రతి ఒక్కరికి మేము వెరిఫై చేసి చెప్తున్నాం, చూపిస్తున్నాం. గుర్తును గుర్తును మర్చిపోకుండా గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తున్నాం. అలానే వార్డులో ఈరోజు ఉదయం నుంచి మేము తిరుగుతూ ఉన్నాం. దాదాపు నాలుగైదు వీధుల్ని తిరగడం జరిగింది. ఎక్కడికి పోయినా గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది ఏమీ లేదు. అభివృద్ధి లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నామండి. అంతకుముందు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి తప్పించి కనీసం మీరు చూడండి, ఇదిగో ఈ ఈ రోడ్డు చూడండి, ఈ రోడ్డు పగిలి ఒకసారి ఈ రోడ్డు చూపించండి ఒకసారి. ఈ రోడ్డు ఇప్పుడు దాదాపు ఐదేళ్ల నుంచి పగి పగిలింది. కనీసం మినిమం దీన్ని ఇంత హెవీ ట్రాఫిక్ ఉండే రోడ్డు ఇది. స్కూల్ బస్సులు కానీ, కాలేజీ బస్సులు కానీ, హాస్పిటల్కి వచ్చే అంబులెన్సులు కానీ తిరిగే రోడ్డు ఇది. దీన్ని కూడా చేసుకోలేని గత ఐదు ప్రభుత్వాలు అసమర్థ ప్రభుత్వాన్ని గెలిపించామని చెప్పి వాళ్ళందరూ ఫీల్ అవుతున్నారు.
ఈ ఈ ఈ వార్డులో గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చేసిన అభివృద్ధి తప్పించి గత ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక కాలువ కానీ ఒక రోడ్డు కానీ వేసిన దాఖలాలు లేవు. అందుకని అందుకని ఎందుకంటే ఈ వార్డులో ఇంత పెద్ద ఎత్తున మా ప్రజానీకం కూడా అందరూ వచ్చి కూడా కావ్య కృష్ణారెడ్డి కావ్య కృష్ణారెడ్డి గారికి అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సంఘీభావం చెప్తున్నాం. ఈ వార్డులో ప్రముఖంగా అన్ని హాస్పిటల్స్, విద్యా సంస్థలు అన్నీ చాలా ఉన్నాయి. మేధావులందరూ ఉన్నటువంటి వార్డు ఇది. కాబట్టి ఈ వార్డులో ఖచ్చితంగా కావ్య కృష్ణారెడ్డి గారికి అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి మెజార్టీ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్, వార్డుల్లో మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు, మీ ప్రచారం సమయంలో వార్డులో ఉన్న సమస్యలు ఏమైనా మీరు దృష్టికి వస్తున్నారా?
వార్డులో గతంలో ఉన్న సమస్యలన్నింటినీ మేము గత తెలుగుదేశం ప్రభుత్వం మొత్తం చేసేసామండి. పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, పెద్ద పెద్ద డ్రైన్లు కానీ అన్నీ మనం కట్టడం జరిగింది. చిన్న డ్రైన్ కట్టేదాన్ని కూడా ఒక లక్ష రూపాయల డ్రైన్ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ వార్డులో కట్టిన దాఖలాలు అయితే లేవు. కాదు, కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు అడుగుతున్నారు. అడిగిన సమస్యల్ని రేపు కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కాగానే పరిష్కరించడానికి ముందంజలో ఉంటామని చెప్పి ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అందరి తరఫున వార్డు ప్రజలందరికీ కూడా తెలుపుతున్నాను.
సార్, ప్రధానంగా ఇక్కడ విద్యా సంస్థలు కానీ హాస్టల్స్ కానీ ఇక్కడ చాలా ఉన్నాయి. కానీ ప్రధానంగా చూస్తే సాయంత్రం పూట రాత్రి పూట లైట్లు, వీధి స్ట్రీట్ లైట్లు కూడా సరిగా లేవని ఒక అపోహ చెప్తున్నారు సార్, ప్రజలు చెప్తున్నారు. దీనిపై మీరు రేపు గవర్నమెంట్ వస్తే దీనిపై ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం?
సార్, గత ఐదు గత ఐదు సంవత్సరంలో స్ట్రీట్ లైట్లు కాదు కదా, ఏది పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్ జరగలేదు. జరగనందువల్ల ఏంటంటే ఈ వార్డులో ఉన్న ఇన్ఛార్జీలు అంత యాక్టివ్గా లేక వాళ్ళందరూ వదిలేశారు. మేము వెళ్ళి అడిగితే మేము తెలుగు తెలుగుదేశం వాళ్ళు మీరు అడిగితే మేము చేయమన్నారు. ఈ మెయిన్ రోడ్లో నేను వేయించిన లైట్ పెద్ద లైట్లు తప్పించి ఇప్పటి వరకు ఒక్క లైట్ కూడా మళ్ళీ మార్చిన లైట్లు కూడా లైట్లు లైట్లు లేవు. ఎందుకంటే హాస్పిటల్స్ ఏరియా, కాలేజీ పిల్లకాయలు కానీ వీళ్ళందరూ కూడా ఈ రోడ్లలో తిరుగుతూ ఉంటారు తిరుగుతూ ఉంటారు కాబట్టి అప్పట్లో నేను కౌ మా మిస్సెస్ కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఈ ఈ రోడ్డు ఇక్కడ కింద నుంచి పై దాకా మేము పెద్ద లైట్లు వేయటం జరిగింది. ఆ పెద్ద లైట్లు పోయిన లైట్లు తీసేసి చిన్న లైట్లు మాత్రమే వీళ్ళు ఇప్పటి వరకు వేసి ఉన్నారు. కానీ అవి కూడా ఒక్కోసారి వెలుగుతున్నాయి, ఒక్కోసారి వెలగట్లేదు. మీరు చూస్తే ఈ వార్డులు ఎక్కడ చూసినా పచ్చటి వాతావరణం. కావాలంటే చూడండి, ఈ చెట్లన్నీ నేనేసినాయి. ఈ ఎక్కడ పోయినా కానీ మీరు కావాలంటే ఒకసారి చూపించుకోండి. ఆ బాదం చెట్లు కానీ, ఆ పొగడ చెట్లు కానీ, ఈ యాప చెట్లు కానీ ఇవన్నీ అంతకుముందు స్మార్ట్ వార్డు కింద గుట్టుపల్లి శ్రీదేవి చౌదరి మా మిస్సెస్ ఉన్నప్పుడు ఈ వార్డులో డెవలప్మెంట్ చేసిన ఆ తర్వాత ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా ఈ వార్డులో ఏం జరగలేదు. ఈ వార్డు ప్రజలందరూ కూడా అది గమనిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలని నిర్ణయించుకోవాలి.
ఓకే సార్, ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ లో చేసిన అభివృద్ధి తప్ప వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్తున్నారు. అలాగే ఎక్కడ డ్రైనేజ్ అక్కడ ఆగిపోతుంది, శానిటేషన్ అలాగే ఉంటుంది. దీనిపై ఎవరు ప్రత్యేక శ్రద్ధ కూడా వహించలేదు, అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టలేదని చెప్పేసి వార్డు ఇన్ఛార్జ్ చెప్తున్నారు. అలాగే వార్డులో పర్యటిస్తున్న కావ్య కృష్ణారెడ్డి తన సంహితారెడ్డి కూడా ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. వారిని అడిగి కూడా వివరాలు తెలుసుకుందాం. పర్యటిస్తున్నారు కదా, ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది
రెస్పాన్స్? చాలా బాగుంది. ఈ రోజు ట్వంటీ సెవెంత్ వార్డ్ లో తిరుగుతున్నాము. జనాలు చాలా ఆనందంగా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు ఇంటి లోపలికి. అందరూ అత్యంత మెజార్టీతో నాన్నగారిని అలానే ఎంపీ అభ్యర్థి విపిఆర్ గారిని గెలిపిస్తారని హామీలు ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది వినడానికి. అవన్నీ వింటున్నా హామీలు ఇస్తుంటే నాన్నగారు కావ్య కృష్ణారెడ్డి గారు అలానే విపిఆర్ గారు అత్యంత మెజారిటీతో కావల్లో గెలుస్తారని భావిస్తున్నాను.
అలాగే మీరు ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నారు, ప్రధానంగా ఏ సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి?
సార్, చాలా సమస్యలు ఉన్నాయి, చెప్పుకుంటే చాలా బాధగా ఉంటుంది సార్. వన్ ఇయర్ నుంచి పింఛన్లు తీసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది మరి ఇప్పుడు పరిపాలిస్తున్న వాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలీదు. చాలా బాధగా చెప్తున్నారు, అమ్మ మా జీవితం కానీ ఇంటి గడవటం కానీ మొత్తం పింఛన్ల మీదే జరిగిద్ది. మేము తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నామను లేదా వాళ్ళు ఎదిరిచ్చామను మా పింఛన్లు తీసేశారు. అలానే వాళ్ళ వాళ్ళ ఇంట్లో నీటి వసతి కూడా ఆపేయడం జరిగింది. చాలా మందికి చాలా బాధాకరంగా ఉంది. అమ్మ రోడ్లు బాగాలేవు, కరెంట్ సమస్య ఉంది, అసలు లైట్లు లేవు, అసలు ఘాట్ రోడ్లు, నైట్ టైము బైక్ మీద వస్తుంటే మేము చాలాసార్లు స్కిప్ అయ్యాము. ఎందుకంటే రోడ్లు అంత అంత దారుణంగా ఉన్నాయి. అసలు వానాకాలం అయితే ఇంట్లోపలికి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆ, ఇంటి ముందర గవర్నమెంట్ ల్యాండ్ లో చెట్లు అసలు నరికించలేదు, అసలు ఎన్ని పాములు ఉన్నాయో అని అందరూ ప్రతి ఒక్కరు సమస్యలు చాలా ఎక్కువ చెప్తున్నారు. చాలా బాధగా ఉంది. రూలింగ్ చేస్తున్న ప్రభుత్వం ఎందుకు ఇవన్నీ తీసుకు ఇవన్నీ గుర్తించి సాల్వ్ చేయలేదో తెలియదు. తప్పకుండా నాన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క ప్రాబ్లమ్ ని సాల్వ్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
టౌన్లో ప్రచారం చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఎన్ని స్టేట్లు ఉన్నాయో అన్ని స్టేట్లకు మీరు వెళ్తున్నారు, ప్రతి ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నారు. ఇబ్బందికరంగా అనిపించడం లేదా మీకు?
ఏం లేదండి, మా ప్రతి ఒక్కరు మీ నాన్నగారికి ఓటేస్తాం, ఆ ఒకటి చాలు. చాలా ఆనందంగా నాలుగు ఫ్లోర్స్ ఐదు ఫ్లోర్స్ ఎక్కేయడం జరుగుతుంది. ఆ ఒక్క మాటతోనే చాలా బూస్ట్ అనిపిస్తుంది.
అలాగే కావలి పట్టణంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు తమ దృష్టికి వస్తున్నాయి అంటున్నారు. కానీ అధికార పార్టీ ఎక్కడా కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని చెప్తున్నారు. తమ దృష్టికి వస్తున్నాయి, రేపు నాన్నగారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ తమ సమస్యలను తీరుస్తామని చెప్పేసి సంహితారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.